సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పురోహితులు మొదటి భాగము. పురోహితులు దక్షిణలను యాచించరాదు. బీదవానికిని ధనవంతునకు ఒకే శ్రద్ధతో సాయపడి వారిని దక్షిణలను అడుగక వారు యథాశక్తి ఇచ్చునదియే తాము స్వీకరించవలెను. ధనవంతుడు లోభముతో ఇవ్వడేని దానిని గురించి చింతించవలదు. నాపై విశ్వాసముంచుము. మీకు అతడీయవలసినది వేరొకరి చేత నేను ఇప్పింతును. కాలాంతరమున వడ్డీతో సహా ఆ లోభి యొక్క దక్షిణను అతడు కోల్పోవునట్లు చేసి అనేక మార్గముల ద్వారా నీకిచ్చిన వేరొకరికి చేర్చెదను. నా పాలనలో పొరపాటు రాదు. కావున ఓ బ్రాహ్మణులారా, నన్ను విశ్వసించి మీరు ధర్మముతో నడవండి. మీరు జ్యేష్ఠపుత్రులు. మిగిలిన పుత్రులకు మీరు ఆదర్శప్రాయులు కావలేను. మీరే భ్రష్టులైనచో ఈ లోకమను కుటుంబమంతయును నశించును. పాపఫలమును అనుభవించక తప్పదు. కాలభైరవుడు అతి కఠినుడు. అతడి క్రమశిక్షణకు ఋషులు దేవతలే గడగడ వణికిపోవుదురు. ఏ వర్ణము వాడైనను కాలభైరవుని శిక్ష తప్పదు. మీరు వధించు పశుపక్ష్యాదుల వేదనయే సముద్రములలో వాయుగుండములు పడి మీ పంటలను నాశనము చేయుచున్నది. మందులు కనిపెట్టలేని మహమ్మారి వ్యాధి ఒకటి ఈ విశ్వమును అల్లకల్లోలము చేయుచున్నది. ఆ వ్యాధి క్రిములు భగవత్ సృష్టి కాదు. భగవంతుడు నిర్దయుడు కాదు. ఆ క్రిములు మీరు నిర్దాక్షిణ్యముగా చంపి తిను పశుపక్ష్యాదుల జీవులే. అవియే మానవజాతిని చంపుచున్నవి. ఇందులో భగవంతుని ప్రమేయము లేదు. మీ కర్మయే మిమ్ము సర్వనాశనము చేయును. మాంసాహారము దోషము కాదు. ఒక ప్రాణి మరణించిన తర్వాత దాని శరీరమునకు అన్నఫలాదులకును తేడా లేదు. పదార్థము ఒక్కటే.
చచ్చిన వాటిని భుజించినా పాపము లేదు. చచ్చిన పశుపక్ష్యాదులు భూమిలో కలిసిపోగా వాటి పదార్థము అంతయు భూసారముగా మారి మొక్కల ద్వారా మనము భుజించుచున్నాము. శుద్ధి చేయబడుటయే భూమిలో కలిసిపోవుట. కావున చచ్చిన వాటిని భూస్థాపనము చేయుడు. అవి ఎరువుగా మారి మొక్కల ద్వారా మీ పొట్టలోనికే చేరును. మొక్కల ద్వారా వచ్చినది మీకు ఆరోగ్యకరము. మాంసాహారము రోగకరమనియే నవీన వైద్య విజ్ఞాన మతము. పురోహితులు వైదిక కర్మలను అనవసరముగా పొడిగించరాదు. షోడశ కర్మలు భగవదారాధనములే. అపర కర్మలు అపవిత్రము కానే కాదు. మృతి చెందిన జీవుని కాపాడమని భగవంతునితో మొరపెట్టుటయే శ్రాద్ధ కర్మల అంతరార్థము. కావున శ్రాద్ధము అపవిత్రము కాదు, అది దైవారాధనయే. కావున పరమ పవిత్రమే. శ్రాద్ధములన్నీయు దైవారాధనములే. శ్రాద్ధమునందు పితృస్థానమున మృతుడైన జీవుని ఆవహింతురు. ఇక కొందరు విశ్వేదేవస్థానమున, మరికొందరు మూడవ స్థానమగు విష్ణు స్థానమున భగవంతుని ఆవాహన చేయుదురు. ఆ భగవంతునికి ఈ జీవుని చూపి రక్షించమని ప్రార్థించుటయే శ్రాద్ధ తాత్పర్యము. అన్ని అపరకర్మల సారాంశము ఇదే. శ్రాద్ధమనగా మృతుడైన జీవుని పిలచి అర్చించుట కాదు. ఆ అర్చన సామాన్యము. అతడు బ్రతికియున్నప్పుడును నీవు అర్చించినావు కదా, ఇప్పుడు అర్చించుటలో ప్రత్యేకత లేదు. కావున నీవు చూపవలసిన శ్రద్ధ పితృస్థానమున కాదు, దేవతాస్థానమున చూపవలెను. ఏలనన శ్రాద్ధములో నీ పితరులను రక్షించమని దేవతాస్థానమునకు మొరపెట్టుకొనుచున్నావు. అక్కడ విశేష గౌరవము నీయవలసినది దేవతాస్థానమునకే గాని పితృస్థానమునకు కాదు. నీ తల్లిని ఒక వైద్యుని వద్దకు కొనిపోయినావనుకొనుము. అచ్చట నీ తల్లిని చూపించి రోగ విముక్తిని కలిగించమని వైద్యుని ప్రార్థించుచున్నావు. అచ్చట నీవీయవలసిన విశేష గౌరవము నీ తల్లికి కాదు, వైద్యుని విశేషముగా గౌరవించవలెను. కావున శ్రాద్ధములో దేవతాస్థానమునే విశేషముగా గౌరవించవలెను. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.